కనకం ఆగు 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 కనకం ఆగు, వత్తమ్మా నీదే.
నువ్వు భోజనం మానేసి తిండి మానేసి కూడా కూడా వచ్చేస్తావు నువ్వు.
ఎంత బాగున్నాయి కనకం. ఆగు ఆగు ఆగు, పొడిసిద్ది పొడిసిద్ది.
అయ్యి బాబా, నీకు మళ్ళీ ఇలా చూస్తుంది అమ్మాయి.
చూసిద్ది మరి, పొడిసిద్ది అది.
అది బాబాయ్ ఇది పోతుంది, ముందే పొడి చేస్తుంది అమ్మాయి.
అదిగో అంటుంది అది.
ఇదిగో నువ్వు పెట్టు,
ఇదిగో అమ్మా తినమ్మా, పో దగ్గరకు పో,
గట్టేస్తాను అలాగా.
దగ్గరకు పోకు, అక్కడ కింద వేసే లేకపోతే.
బాబోయ్ వద్దు,
ఓకే సూపర్ కాక. ఏయ్ అది కూడా.
అది ఇది వేసినా అది తినేస్తుంది.
అయ్యో అది పేడేస్తుంది కనుక నిన్ను చూసి భయపడి. తినమ్మా తిను, నచ్చలా దానికి.
అబ్బో దీన్ని మండిపోయిన ఎల్లు, దానికే రుణం ఉన్నది. మిక్స్ చేస్తే అలాగే ఉంటుంది.
అది తింటదని ఎత్తే అది తినట్లేదు. ఓ అమ్మ కుమ్ముకుంటున్నాయి అయ్యి. ఓ ఓ ఓ వద్దు వద్దు వద్దు,
వేసినప్పుడు ఏది నోరున్నా ఏ ఎవరు పట్టుంటే ఎవరి చేతులు ఫాస్ట్ ఉంటే వాళ్ళు తినేస్తారండి.
అదే తింటుంది పాపం, దానికే దక్కినాయి.
చూసావా, రెండు తినేసింది, రెండు తినేసింది.
సూపర్ కేక. కానీ పాపం దానికి రుణం లేదు.
చూసావా, అరటిపండు రుణం ఉన్నది అట్లది. ఇదేంటిది వెనక్కి వెళ్ళిపోయిందా?
కనుక అవి కుమ్ముకుంటుంది కనకం, పోయి చెట్టుకు గుమ్ముతుంది.
కుమ్ముకుంటా లేదు, గోక్కుంటుంది, దురద వచ్చింది.
అదేందా ఎట్ట గోక్కుంటుంది ఆయన?
నీకు తాగేసావు మజ్జిగి, ఓ తిరగబోయేది చేతోడు ఇలా ఇలా అంటే నలిగిపోతుందమ్మా.
తాగుతున్నా. ఉన్నాడు పోదాం.
కూర్చో పది నిమిషాలు. ఇది బయటికి ఎలా వచ్చింది? ఇదిగో పిచ్చుడు గ్లాసు, ఎంత తెలివైన గ్లాస్ కూడా తెచ్చావు.
గ్లాస్ కూడా తెచ్చా, కరెక్టే, గుర్తులేదు నాకు.
మరి తిరగేసుకో.
తిరగా అటు ఇటు కొంచెం నీళ్లు పోసి
అటు తిప్పి ఇటు తిప్పి నువ్వు నా చేత చేయించుకో,
కొంచెం తాగేది ఉంటే తాగు. చాలు చాలు, పెరుగు తక్కువ ఉంది.
నేను తాగను.
పెరుగు దాంట్లో ప్యాకెట్లో ఇంకా ఉంది, పడేసిన నేను.
అదే వారు ఒళ్ళు కొవ్వు అంటారు.
ఇచ్చానా?
తెచ్చి ఎక్కడ పడేసావు? అది చూసే ఎంత పంచదార ఉందో,
అవును
గ్లాస్ ఎంత బాగా తెచ్చాడు. ఓహో, పాలకి టీకి అన్నావు కదా, ఏది పాల ప్యాకెట్ ఏది మరి?
ఉంది ఉంది.
ఇది తాగిన తర్వాత టీ తాగుదాం.
ఇది తాగి వెంటనే తాగకూడదు. ఇది ఇల్లు అనుకున్నాను, ఒట్టు గోడే, గాలి రాకుండా చేశారు.
కానీ మన కానీ మనకి ప్లేసులు భలే దొరుకుతాయి తెలుసా ఎటు పోయినా.
నీ కళ్ళు అటువంటివి, చిచ్చిబుడ్డు కళ్ళు.
నేను ఆ మెయిన్ రోడ్ మీద పోతా పోతా కనిపించింది నాకు ఇది. పోదామా వద్దా అనుకున్నా, కానీ కరెక్ట్గా దొరికింది.
ఆ అరటిపళ్ళుకి ఎలాగ అలాగ అలాగే వెళ్ళాను చూసావు అక్కడికి.
అవును.
అసలు వెళ్ళిపోతా వెళ్ళిపోతా తిప్పావు బండి. అక్కడ అది ఉన్నదని తెలియదు, ఇల్లు గురించి వెళ్ళాం మనం. పెంచి పెద్ద చేసి పండు అయ్యి నోట్లోకి మన నోట్లోకి వచ్చింది.
ఏదైనా కిస్మత్లో ఉండాలి.
అది అదృష్టం అదే అంటారు. ఎందుకు ఇచ్చాడో బాబా తెలుసా? మీరు ఎంతో ఆనందంతో అక్కడ గెల కొట్టుకుని మొగ్గేశారు, ఎలకలు తినేసినాయి, మీకు మంచి పళ్ళు ఇస్తాను అని ఇచ్చాడు.
ఇప్పుడు ఇక్కడ అరటి తోట ఉంది, ఆయన అడిగి ఒక గల తీసుకోపోదాం.
ఓకే, ఎంత తెలివైనడో చూసారా? పంచ మజ్జిగలో పంచదార వేసుకు తాగుతున్నాడని. ఆ తెలివి నాకు వయసు ఎనభై నాకు ఏమైనా ఉన్నదంటారా? లేదు. నేను పెట్టడానికి వెళ్ళాను అరటిపళ్ళు, వీడు వెనకాల వీడు పట్టుకుని వచ్చేసాడండి. చూసారా? అవి అలా ఉంటాయి. అందరూ చెబుతున్నారండి, పిచ్చావిడ మీరు అసలు ఓనరు, మిమ్మల్ని తొక్కేసాడు ఓనర్ అయిపోతుంటే మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు అందరూ.
పాప పోదాం, అవి కడుగు కడుగు పోదాం కనకం.
ఏం చేయండి నేను? ఏంటి నేను కడగను
మళ్ళీ టీ టీ తాగేది ఉంది మనం.
నాయన, ప్రశాంతంగా పది నిమిషాలు కూర్చొని మాట్లాడుకో.
కడిగి ఇంకా కడిగి దాంట్లో బ్యాగ్లో పెట్టేస్తే పోదాం. కూర్చుందు, కడిగి బ్యాగ్లో పెట్టి.
వెళ్ళేటప్పుడు కడుగుతా.
వద్దు కనకం, ఇప్పుడు కడిగితే పోతాయి, ఎండిపోతాయి మళ్ళీ అయ్యి.
అగో అలాగే ముసలోడు ఇప్పటికే ముప్పై ఐదు ముడ్డు కిందకు వచ్చేసిన ముసలోడు అయిపోయావు, ఇంకా ఐదేళ్ళు నువ్వు పార్టీ ముసలోడు అయిపోతావు, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావో నాకు తెలియదు.
నేను చేసుకోవట్లే కానీ పెళ్ళి లక్ష రూపాయలు వచ్చిన తర్వాత దా అది కడుగుదా పోదాం.
లక్ష రూపాయలు వద్దంటే ఏ బీరోకో కనవేయాలి నువ్వు, అప్పుడు కానీ రావు లక్ష.
కొంచెం మా నాన్న నేను అందరం కష్టపడిన తర్వాత లక్ష రూపాయలు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా.
అమ్మా అబ్బా
ఏంది పెద్ద మనిషి అయినావా ఈరోజు?
చిచ్చి సిగ్గుండాలి మాట అంటానికి. నేను పాస్కి వెళ్ళాలి. ఏది డొక్కు?
పో ఆ ఇంటి వెనక పో,
అమ్మా
దీని వెనక అటు పో.
ఈ వీడియో తిట్టావా నువ్వు?
ఇదిగో కాదు, ఇదిగో అవి కడిగిపో, ఎండిపోతాయి మళ్ళా. నువ్వు ఎటన్నా పో, నీ జోలికి నేను రాను.
ఇక్కడ పోసేయమంటావా నన్ను?
కనకం నువ్వు యాక్షన్లు చేయొద్దు కనకం,
నువ్వు యాక్షన్ అంతకన్నా చేయకు, నన్ను ఇక్కడ పోసేయమంటావా?
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు.
మరి అవును, నువ్వు మాట్లాడుకు మరి అలాగా. నేను వెళ్తాంటే ఇక్కడ కడుగుంటావేంటి?
కొంచెం అవి కడిగిపో
నొప్పి వస్తుంది నాకు, అర్థమవుతుందా? పాస్కి వెళ్ళాలి.
కనకం, అవి కడిగిపో కనకం, నీ జోలికి రాను నేను.
అలాగే అది ఇక్కడ వెళ్ళేనా? ఇక్కడ పోసేనా?
కాదే ఇచ్చే అవి ఇచ్చానా వద్దా?
ఇక్కడ పోసేనా?
తీసుకొచ్చానా జగ్గులు?
ఎందుకు నేను పాస్కి వెళ్ళాక అప్పుడు
కడుగుదు కనకం, నాటకాలు చేయకు కనకం.
నిజంగా పాస్కి వెళ్ళాలి.
నిజంగా ఆ ఈగలు వాళ్తున్నాయి, ఎండిపోతుంది కనకం.
అమ్మా అబ్బా నొప్పి నొప్పి ఎలా కడగను, నొప్పి వద్దంటే ఎలా కడగను?
కనకం
నువ్వు కనకం లేదు, ఇక్కడ గుడ్డు లేదు.
ఈగలు వాళ్తాను కనకం, నిజంగా జోక్ కాదు. ఇదిగో
ఇదిగో మీ మీ అమ్మ కూడా అందుకే నవ్వుతున్నారు, కనకం కనకం అని నేను నవ్వలేక చచ్చిపోతున్నాను మా అమ్మ నేను అంటున్నారు.
ఇదిగో నిజంగా ఈగలు వాళ్ళని కనకం రా, కనకం కనకం రా కనకం. దిష్టి ఎందుకు తీసుకుంటున్నావు నీళ్లతో? నీకు దిష్టి ఎవరు పెట్టలేదులే కనకం, మళ్ళీ అవి నువ్వే దొక్కుతావు ఇప్పుడు.
నేను అటు వెళ్ళను కదా. ఇప్పుడు ఇంచక ఓర్ని వర్షం వచ్చేయాలి, తుక్కు కింద వర్షం వచ్చేయాలి.
వచ్చిద్ది ఇప్పుడు వర్షం వచ్చే మూమెంట్ ఉంది, వచ్చుద్ది.
అప్పటి నుంచి తీస్తానే ఉన్నావా?
తీయలేదు కనకం, ఆపినా.
మళ్ళీ మొదలెట్టావా? మూడో వీడియో ఇది. ఇక్కడికి వచ్చాక మూడో వీడియో.
మరి లేకపోతే చెప్పినా అప్పుడే కడుగు కనకం అన్న.
ఎందుకు వస్తున్నా కూడానే?
రానులేపో,
అక్కడి నుంచి చూపించి చాలు, కూడా రావక్కర్లేదు వెనకాలని.
ఓకే రానులేపో.
బురద దొడ్లో అక్కడ దిగుదాం అన్నాను,
దిగొచ్చు దాంట్లో, దిగి మళ్ళీ కడుక్కోవచ్చు, నీళ్లు ఉన్నాయిగా,
బురద వద్దు.
ఏం కాదు కనకం.
అందరూ అంటున్నారు ఏమండి మీరు దీనికి దీనికి వెళ్ళినాడే వాళ్ళు వీడియోలు తీయట్లేదు, అంతా వీడియో తీసేసుకుంటున్నారు. మీరు ఎందుకు ఏం చేస్తున్నారు మాకు అర్థం అవ్వట్లేదండి బాబు, మీకు చెప్పినా అర్థం అవ్వట్లేదు అంటున్నారు.
అంతేనా కడగడం?
అంతే మంచిగానే కడిగా నువ్వు ఆడదాను నేను ఆడదాను అర్థం అవ్వట్లేదు.
మంచిగా కడుగు. దాంట్లో పెట్టే సంచిలో అన్నీ పెట్టేయి వస్తువులన్నీ. కొంతసేపు కూర్చుంటావా?
ఇడ్లీ బళ్ళు వెళ్తే చూడు అన్నీ పెట్టుకుని ఇడ్లీలు వేసుకుని వెళ్ళిపోతారు, అలా ఉన్నది మన మకం. ఓకే అమ్మా
ఎండ తగ్గిందిలే ఇంకా.
ఇది మంద కాదు. ఓకే
మరి మీరు ఇక్కడ ఇక్కడ వచ్చారు ఇక్కడ?
ఈ పొలాలు బాగుంటాయి కదా,
ఇలాగే ఏం పని ఉన్నదండి?
ఆహా.
పొలాల్లో మంచిగా బాగుంటుంది చల్లగా.
అంటే ఎప్పుడన్నా వచ్చిరా? ఇదే ఫస్ట్ టైం మీరు ఇక్కడ?
ఫస్ట్ టైం అంటే ఇంతకు ముందు వచ్చిన అటు సైడు, ఇప్పుడు ఆ దారిలో పోతా పోతా రోడ్డు మీద ఇది కనిపించింది పడదా, ఇదేదో
ఆహా. ఆహా. ఆ. అదే
ఇది రూమ్ అనుకున్నాం మేము,
గుడిసెలాగుంది.
ఇట్లా మనదే ఇది.
ఆహా మీదేనా?
ఇక్కడ మేము వస్తాం కదా డైలీ రోజు ఉదయం సాయంత్రం.
ఎన్ని ఎకరాలు మొత్తం?
ఇది రెండు టూ.
రెండు ఎకరాలు.
ఆ సేల్ చూపించే వాళ్ళగా
చూపించా అన్నీ. అయితే ఇక్కడ చల్లగా ఉందిలే, ఆప చెట్టు ఉంది, మంచిగా కూర్చొని తిని పోవచ్చు, వీడియోలు తీసుకున్నాను వచ్చినాం.
ఉమ్. ఉమ్.
అని భోంచేసాం.
తినండి, దానికేముంది కానీ.
ఉమ్, ఎప్పుడన్నా వస్తుంటాం.
అదే అదే అంటే ఇక్కడ ఫిలిం సిటీ కూడా దగ్గరనే కదా.
ఉమ్, ఫిలిం సిటీ కూడా పక్కనే.
వెళ్ళే అట్లా వెళ్ళే దగ్గర.
అవును.
ఇప్పుడు ఆ రోడ్ అదే ఫిలిం సిటీ రోడ్.
ఉమ్,
ఇప్పుడు హైవే నుంచి మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఆ పక్క బ్రిడ్జ్ ఉంటుంది కదా ఒకటి, బ్రిడ్జ్ నుంచి స్ట్రేట్ ఫిలిం సిటీకి వెళ్తారు.
ఆ, ఉమ్, అట్- అటు మొత్తం తిరిగి వచ్చినాం.
తిరిగి వచ్చిన
ఎక్కడ లొకేషన్ బాగా అనిపించలా, మీ పొలమే నచ్చింది మాకు, అందుకే ఇక్కడికి వచ్చేసినాం.
చూస్తారా మా వీడియోలు?
చెప్పులు ఉన్నాయి కదా.
ఉమ్, ఆ, చెప్పులు నావే.
పేరు.
వీడియో వస్తుంటాయి కదా యూట్యూబ్ దాంట్లో కూడా.
సెలబ్రిటీగా ఏమైనా రాకుండా ఉంటాయి. యాడికి పోతున్నా, పోదామా? కూర్చో రెండు నిమిషాలు, ఎండ తగ్గింది, ఇంకొక పది నిమిషాలు ఉంటే పూర్తిగా తగ్గిపోయిద్ది. అటు పోదాం.